ఈ కాన్సెప్ట్ నేను కన్స్ట్రక్షన్ కంపెనీలో గత 20 సంవత్సరాల బట్టి పనిచేస్తున్నాను. ఇది ఈరోజు APTA మీటింగ్కి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ దేశ విదేశాల నుంచి సోదరులు చాలామంది భారతదేశంలో కాకుండా విదేశాల నుంచి కూడా వచ్చే ఇక్కడ రావడం జరిగింది ఈ మీటింగ్కి. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు అనేక రంగాల్లో వెనుకబడిపోయినారు. వాళ్ళకి సరైన సదుపాయాలు, ఏదంటే ఫైనాన్షియల్ వాళ్ళకి సపోర్ట్ లేక వాళ్ళందరూ వెనకబడిపోయారు అనమాట. వాళ్ళందరికీ ఇక్కడ ఏంటంటే దేశ విదేశాల నుంచి వచ్చిన అన్ని సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఎవరైతే స్థిరపడ్డారో వాళ్ళందరూ వీళ్ళని ఎవరైతే ఇక్కడ సపోర్ట్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారనమాట. ఈ ముఖ్య ఉద్దేశం ఇదనమాట. జాతి వెనుకబడిపోయింది ఆర్థికంగా, అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది, ఆర్థికంగా కూడా వెనుకబడిపోయింది. కాబట్టి కాపు జాతి ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ ఎంతోమంది మేధావులు, జాతి రత్నాలు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ ప్రయత్నం ఏంటంటే, గత 100 సంవత్సరం వెనుకబడి రాజకీయంగా గత 100 సంవత్సరం వెనుకబడిపోయింది, వ్యాపార పరంగా వెనుకబడిపోయింది, ఉద్యోగపరంగా వెనుకబడిపోయిన ఈ జాతిని ఎట్లా ముందుకు తీసుకురావాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి ఇక్కడ అందరూ సోదరులందరూ కలిసి ఎవరైతే మేమందరము కలిపి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నామో మా ఆర్గనైజ్ టీంకి వాళ్ళందరూ సపోర్ట్ చేసి మేము ఇక్కడ గత 5-6 నెలల నుంచి పనిచేస్తున్నాం. పనిచేసి అందరినీ ఒక తాటి మీద తీసుకురాగలిగినాము. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఈ మీటింగ్కి సక్సెస్ తీసుకొచ్చారు. కాబట్టి మేము మీడియా ద్వారా, CJTV ద్వారా, సోదర టీవీ ద్వారా తెలియజేస్తుంది ఏమనగా, ఇప్పుడు ఉన్న ఈ 2 రోజుల మీటింగ్కి ప్రజలందరూ వచ్చి అన్ని సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్స్ వచ్చారు. కాబట్టి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ ఈ CJTV ద్వారా, మిగతా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఇక్కడ జరుగుతున్నటువంటి బిజినెస్లో ఎక్కువ ఎవరికి ఉపయోగం ఉంటుందంటారు?
జై హింద్.
అంటే యూత్ కా, ఉమెన్స్ కా, లేకపోతే రియల్ ఎస్టేట్ కా, ఎవరికి ఎక్కువ ఉపయోగం ఉంటుంది?
ఇక్కడ ఈరోజు మీటింగ్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే యూత్కి ఎక్కువ ఉపయోగం. చాలామంది పిల్లలు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉంటున్నారు. వాళ్ళ ఉద్యోగరీత్యా వాళ్ళకి ఏదైనా సొంత కంపెనీ పెట్టుకోవాలని ఆలోచన ఉంది, కానీ వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు.
కరెక్ట్.
కాబట్టి వాళ్ళందరికీ ఇక్కడ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడానికి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఎవరైతే బాగా నైపుణ్యం గల విద్యార్థులు ఉంటారో, ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీ ఎంప్లాయీస్ ఉంటారో, కన్స్ట్రక్షన్ కంపెనీ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరికీ ముందుకు తీసుకురావడానికి ఈ మీటింగ్ ఉద్దేశం.
రియల్ ఎస్టేట్ అనేది కూడా పడిపోయింది కదా! మరి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి బిజినెస్ వల్ల ఏమన్నా మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఏమైనా?
ఈ మీటింగ్ వల్ల ఇప్పుడు ఏదైతే తెలంగాణలో రియల్ ఎస్టేట్ బాగా గత 1.5 ఇయర్ నుంచి పడిపోయిందో, ఈ మీటింగ్ వల్ల ఈ తెలంగాణ కూడా లాభమే వస్తుంది.
అవును.
ఎందుకంటే చాలామంది వచ్చారు, దాదాపుగా 500 మంది ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్స్ వచ్చారు.
కన్‌స్ట్రక్షన్స్ అనేది హ్మ్.
అలాగే దేశ విదేశాల నుంచి వాళ్ళందరూ రావడం జరిగింది.
హ్మ్.
వాళ్ళందరూ ముఖ్య ఉద్దేశం తెలంగాణలో పడిపోయిన ఏదైతే ఆర్థికంగా నష్టపోతున్నారో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు, రియల్ ఎస్టేట్ ఓనర్స్, వాళ్ళందరూ కలిపి ముందుకు తీసుకురావడానికి ఈ ప్రయత్నం అనమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళ కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా ఈ రోజు నుంచి ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
విదేశాలకు ఇక్కడి నుంచి వెళ్తుండ్రు చదువుకోవడానికి బయటకంటుర్రు కదా! మరి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నట్టు బిజినెస్ వల్ల ఇంకా 2, 3 ఇయర్స్ కావచ్చు, 4, 5 ఇయర్స్ కావచ్చు, డెవలప్ అయిన తర్వాత పోవడం అనేది తగ్గిపోతదంటారా?
తప్పనిసరిగా ఎప్పుడైతే మన దేశ మేధావులందరూ కలిపి విదేశాలకు పోతున్నారో ఆ మేధా సంపద అనేది ఇప్పుడు ఇండియాలోనే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని ప్రయత్నమే ఇదంతును.
హ్మ్.
చాలామంది సపోర్ట్, మన దేశంలో ఉన్న ఎంతోమంది మేధావులు మనకున్న తెలివి, మనకున్న ఏదైతే ప్రతిభ విదేశాలకే సేవ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడే ఉండాలి, ఆ ప్రతిభ దేశానికి ఉపయోగపడాలి.
హ్మ్.
ఇక్కడ ఉన్న పౌరులందరూ కలిపి ఈ దేశానికే సేవ చేయాలి, వాళ్ళు ఆర్థికంగా నిలబడాలనేది ఈ concept.
హ్మ్. Okay sir. Thank you sir.
ఈ ఆలోచన. Thank you.